అందరికీ నమస్కారం. నేను మీ సునీత. ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే అమ్మాయిలకు సంబంధించి ఏదో ఒక ఘటన ముందుకు వస్తూనే ఉంది. వాళ్ళు ఏ విధంగా అసలు అఘాయిత్యాలకి బ- బలైపోతున్నారో మరిన్ని వివరాలను తెలుసుకోవడానికి, దీనికి సంబంధించి అసలు ఈ అగా అఘాయిత్యాల వెనుక ఉన్న కారణాలు ఏంటి, అమ్మాయిలు తప్ప అబ్బాయిలు తప్ప ఏంటి, మరిన్ని విషయాలు మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఆదినారాయణ గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య చూసుకున్నట్లయితే అమ్మాయిల విషయంలో ముఖ్యంగా అఘాయిత్యాలు పెరిగిపోతూనే ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు, ముసలుళ్ళ వరకు ఈవెన్ అసలు సేఫ్టీ లేకుండా పోయింది. ఈ ఈ మధ్య కాలంలో ఒక టూ డేస్ కింద వచ్చిన ఒక న్యూస్ ఏంటి అని అంటే, ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ అమ్మాయి శ్రావణి, తనని ఒక అబ్బాయి మరి అసలు ఆలోచించలేము అసలు ఇలా చంపేస్తారని, మూలలు కొట్టి కళ్ళపై అండ్ చాకుతో కత్తితో మొత్తం ఫేస్ పైన ట్వంటీ ఫోర్ టైమ్స్ పొడిచాడంట.
బా
ఈ విధంగా అసలు ఒక సైకోయిజంగా మారడానికి కారణం ఏంటనుకుంటున్నారు?
మామూలుగా మీరు స్టార్టింగ్లో ఈ మధ్య కాలంలో బాగా పెరిగిపోయాయి బాగా పెరిగిపోయాయి అని చెప్పి మీరు చాలా ఎక్కువగా దాన్ని హైలైట్ చేయడానికి ట్రై చేశారు.
హ్మ్.
బాగా పెరిగింది ఘటనలు కావు, ప్రచారం.
ఓకే.
ఇప్పుడు ఏమైపోతుందంటే ఈ ప్రచా గతములో ఇవేవి లేనట్టు, వాళ్ళందరూ శుద్ధపూసలైనట్టు, ఇప్పుడే దుర్మార్గం పెరిగినట్టు, ఇప్పుడే అమ్మాయిలు అట్టయినట్టు, ఇప్పుడే అబ్బాయిలు ఇట్టయినట్టు, ఇవన్నీ ఇదంతా ఏంటంటే అంతకుముందు వెలుగులోకి రాలేదు. ఇప్పుడు ఎవడో వాడెవడో ఓ చిన్న యూట్యూబరు చిన్న ఇది పెట్టుకొని, ఒక కెమెరా పెట్టుకొని, ఒక ఫోన్ పెట్టుకొని పోయి దాని మీద అది అదో పెద్ద కేజీఎఫ్ రేంజ్ ఒక క్రైమ్ సినిమా లాగా తీసేస్తాడు.
హ్మ్. ఓకే.
దాన్ని చూపించేస్తాడు, దాన్ని ఆర్భాటం చేస్తాడు, హంగామా చేస్తాడు, గందరగోళం చేస్తాడు. దానివల్ల ఏమైపోతుంది, అది ఇంకొద్ది ప్రచారం అయ్యి ఇంకొద్ది ఇదైపోతుంది. అసలు బ్రాడ్కాస్టింగ్ నామ్స్ రూల్స్ ప్రకారం మహిళలు, పిల్లలు, వృద్ధులు వీళ్ళ మీద అతిగా ఏది చూపించకూడదు. యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని ఇవి ఉంటాయి, చూపించకూడదు, కొన్ని చేయకూడదు. కానీ రెచ్చిపోయి వీళ్ళు చెలరేగిపోతున్నారు, వాళ్ళు స్ట్రైక్ పడినా లెక్క చేయట్లేదు.
అవును.
వాడికి కావాల్సిన వ్యూస్, వాడు ఏంటంటే వాడికి వాడు పెద్ద క్రైమ్ రిపోర్టర్ ఊహించేసుకొని అక్కడికి వెళ్ళి ఒక బీభత్సమైన లాంగ్వేజ్తో, నాకైతే ఆ స్టోరీ మీరు పెట్టిన స్టోరీ చూస్తే అర్థం కాలే ఫస్ట్ అసలు స్టోరీ ఏంటి, వాడు ఏం చెప్పదలుచుకున్నాడు, వాడి ప్రతాపం చూపించడానికి అదొక వేదిక
హుహు. ఓకే.
అంతే. దానిలో నాకు ఇంకేం కనిపించలే.
హ్మ్.
అంటే ఈ ప్రచారము ఎక్కువ అవుతుంది. గతంలో వీళ్ళందరూ అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ తప్పులు ఏం లేకుండా అసలు ఏ ఘటనలు జరగకుండా ఏం లేదు.
అవును.
ఒక నిర్భయ ఘటన, ఒక దిశ ఘటన ల్యాండ్ మార్క్స్ లాగా మనకున్నాయి. ఆ మధ్యలో ఏం లేవా?
అవును.
ఆ ముందు లేవా, వెనకలేవా?
చాలా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి.
ఉన్నాయి.
అవును.
అంటే మానవ అంటే ఈ సోకాల్డ్ మైండ్ సెట్లో క్రైము.
హ్మ్.
అందుకు శివాజీ సినిమా చూసారు మీరు? శివాజీ సినిమాలో అయితే ఆడపిల్లల మీద విపరీతమైన దాడులు జరుగుతుంటాయి, చూసారు కదా శివాజీ, ఛత్రపతి శివాజీ.
చూసాను. అవును. చూసాను. చూసాను. చూసాను.
మరి ఆ కాలంలో లేవా? ఉన్నాయి. కానీ ఆ కాలంలో జరిగిన ఇది ప్రచారం తక్కువ.
ఉన్నాయి.
ఈ కాలంలో జరుగుతున్న ప్రచారం ఇప్పుడు ఇటు ఓపెన్ చేయగానే ఎవడో ఒకటి చెప్తా ఉంటాడు, వాడికి డూస్ తెలియవు, డోంట్స్ తెలియవు, దాని మీద ఎంత ప్రచారం చేయాలో తెలియదు, చేయకూడదో తెలియదు.
అవును.
ఇప్పుడు నేరాలు ఘోరాలు అని చెప్పి ఒక సమయంలో వచ్చాయి.
అవును.
వాటిని చూసి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, మర్డర్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు లేరా? ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
మీకు అంతెందుకు, కొన్ని కొన్ని సినిమాలు చూసి బ్యాంక్ రాబరీలు జరిగిన పరిస్థితులు ఉన్నాయి. అసలు అంతెందుకు, పుష్ప వచ్చింది మొన్న, పుష్ప తరహాలో స్మగ్లింగ్.
హ్మ్.
మీకు ఆ తర్వాత రోజుల్లో పుష్ప తరహా స్మగ్లింగ్, పుష్ప తరహా స్మగ్లింగ్ అని పెట్టడం. వీడేం చేసుకుంటాడు, నేను ఒక సంచలనానికి సినిమా తీస్తే జనం చూస్తారని వీడు అనుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ యూట్యూబర్ అయినా నేనైనా మీరైనా ఏం చెప్తామంటే ఒక సంచలనం కోసం ఇవన్నీ చెప్పేస్తాం.
అవును. అవును.
లాస్ట్కి దాని ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది. అప్పటికి బ్రాడ్కాస్టింగ్ నామ్స్, రూల్స్ వీటన్నిటి మీద అసలు ఒక మహిళ అనేది ఆకాశం అంత ఎత్తులో ఉండాలి. ఆమెని కిందకి దిగజారుస్తూ వాడెవడు గొంతు మీద గుచ్చి గుండెల మీద గుచ్చాడని, ముఖాన్ని ఇరవై ఐదు సార్లు చెక్కాడు అనని వాడికి ఆ వీరత్వాన్ని ఆపాదించకూడదు. ఆ అమ్మాయి అంత డౌన్ టెండ్లోకి పడిపోకూడదు.
అవును.
ఆ అమ్మాయి యొక్క మానసిక స్థితి, అరే ఇంతేనా, మనం మనం ఎంత అందంగా ఉన్నా, ఎంత గొప్పగా ఉన్నా, లేకపోతే ఎంత చదివినా, ఆ అమ్మాయి ఎవరు, ఒక హౌస్ కీపింగ్ యొక్క కూతురు శ్రావ్య.
హ్మ్. కూతురు. అవును.
వాళ్ళ అమ్మ నేను హౌస్ కీపింగ్ చేస్తానండి పలానా బంజారాహిల్స్లోనో జూబ్లీహిల్స్లోనో చెప్పుకుంటుంది.
అవును.
ఆ అమ్మాయి ఒక కాస్మెటిక్స్ కంపెనీలో పనిచేస్తూ మంచిగా మేకప్ గేకప్ వేసుకునేంత ఒక మంచి సౌందర్యవతి, సౌందర్యరాశి.
కాస్మెటిక్. హ్మ్.
ఆ అమ్మాయి పెళ్ళయ్యి మళ్ళీ ఆ తర్వాత విడాకులకి ఏదో అప్లై చేసుకుంటున్న ఏదో గందరగోళం కొట్టిన నడుస్తుంది బ్యాక్గ్రౌండ్లో.
అవును.
ఆ గ్యాప్లో దొరికింది. ఆమె ఎంత ఎదగడానికి అంటే హౌస్ కీపింగ్ టు కాస్మెటిక్స్ అనేది ఇక్కడ ఉంటే ఇక్కడికి ఎత్తు ఎదిగింది.
అవును.
అయినా ఆమె ఏమైంది, అక్కడ కూడా బలైపోయింది.
అవును.
అంటే ఏమర్థమైంది ఇప్పుడు సమాజానికి దీని గురించి మనం చెప్పడం వల్ల, ఓవర్గా దీన్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్పడం వల్ల ఏమైపోయింది అంటే ఆడపిల్ల యొక్క మానసిక స్థితి, ఓహో ఇంతే, ఓ వీళ్ళ మీద ఇట్లాగే ఈ ప్రచారం వల్లే పెద్ద పెంట. ఇప్పుడు నిన్న మొన్న ఎక్కడో ఓ పెద్ద యాంకర్ పోయి చందు పవిత్రాలు ఇక్కడే కాపురం చేశారని చూపించుకొని దాన్ని, అంటే మనం ఏం చేస్తున్నామంటే మన కోసం మనం కొన్ని చేసుకుంటా, ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నా, మీరు అదే చేస్తున్నారు, అది వేరే విషయం.
అవును.
కానీ ఇలాంటి భయానకమైన వాతావరణంలోంచి కొన్ని ఐడియాలజీస్, నా మాటల్లో వాడికి ఏదో ఒక భావజాలం దొరుకుతుంది, దా ఫస్ట్ మెంటల్ సపోర్ట్ దొరికేస్తుంది.
హ్మ్. అవును.
నేనేదో మాట్లాడతాను, మీరు ఏదో మాట్లాడతారు, ఆ మెంటల్ సపోర్ట్ దొరుకుతుంది. వాడు ఇంకో దగ్గరికి వెళ్తాడు, దాన్ని ఇంకోటి ఏదో ఆ వాదనతో వాడు ఇంకొద్ది ఎక్కువ క కత్తి కట్టినట్టు చేస్తాడు.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే గతంలో కన్నా మించి ఏం జరగట్లేదు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా.
అవును. ఓకే.
గతము మీరు అన్నట్టుగా శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అప్పుడే అమ్మాయిల మీద అంత భయంకరమైన ఇవి జరిగినప్పుడు అంటే మనకి ప్రచారం పెరిగింది, రకరకాల ఐడియాస్ పెరిగినాయి.
అవునవును.
ఆ ఐడియాస్ పెరగడం వల్ల ఇంకొద్దిగా క్రైమ్ ఎక్కువ అవుతుంది.
అవును.
అయినా ఎవరు లెక్క చేయట్లేదు. సీసీ కెమెరాలు నగరంలో ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారండి?
అంటే అవును.
పట్టుకుంటారు ఎవరినైనా.
పెట్టిన లేదు మేము ఇన్ని పెట్టేసాము ఇక ఎవరినైనా ఇట్టే పట్టేసుకుంటామంటే అది పనిగా రోడ్డు మీదకి వచ్చి నరుకులాటలు జరిగిన ఘటనలు ఇన్ని జరిగినాయి.
అవును.
అంటే సీసీ కెమెరాలు చూస్తున్నారు కదా, ఎట్లా నరుక్కుంటారు వాళ్ళు? అంటే పబ్లిక్గా వచ్చి ఎలా నరుక్కుంటారంటే అది చూడటం జనం వాడు ఏం చేయాలనుకుంటున్నాడో దాన్ని చేయడంలో ఎక్కడ ఆగట్లేదు.
అవును.
అందువల్ల ఇది గతంలో లేనిది కాదు, నేను చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తుంది ఉంది.
హ్మ్.
అప్పుడు లేనిది ఇప్పుడు ఉంది. విపరీత ప్రచారం
ప్రచారం. సోషల్ మీడియాలో ఎక్కువగా చూపించడం.
ప్రతి చూపించడం, యూట్యూబ్లో టీవీల్లో ఎక్కడ పడితే అక్కడ క్రైమ్ చూపించడం, రకరకాల ఐడియాలజీ.
ఓకే.
ఇప్పుడు ఎంత ఐడియా పెరిగిపోతుందంటే మీకు వాడెవడో ఆధార్ యొక్క తంబుల్ని అడ్డం పెట్టుకొని సిమ్ కార్డు వాడే ఇచ్చేసేవాడు ఆధార్ని పెట్టి.
హ్మ్.
వాడు ఎన్ని సిమ్ములు జనరేట్ చేస్తే అన్ని ఎక్కువ కమిషన్ వస్తుందని వాడు ఎవడో క్రైమ్ చేసేవాడు.
హ్మ్.
ఎట్లా చేసుకో ఎట్లా తెలుసురా నీకు ఇదంతా?
హ్మ్.
సిమ్ కార్డులు అమ్ముకునేవాడు అంటే నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా సార్.
ఓహో! ఓకే.
అంటే క్రైము ఒకటి చూసి
యూట్యూబ్‌లో చూసి నేర్చుకున్నారు.
ప్రచారం ఎక్కువ అవడం వల్ల ఇంకొద్దిగా ఎక్కువ క్రైమ్ జరుగుతుంది.
అవును.
ఓ రకంగా చెప్పాలంటే వీటికి ఎక్కువ ప్రచారం కల్పించకపోవడం అనేది కరెక్ట్ పద్ధతి నా దృష్టి.
సరే సార్. ఇప్పుడు మీరన్నారు ప్రచారం కల్పించొద్దని చెప్పేసి. మరి పనిష్మెంట్ ఎలా ఇస్తారు వాళ్ళకి?
వీళ్ళకి భయంకరమైన పనిష్మెంట్లు ఉంటాయండి.
ఆ పనిష్మెంట్ ఇప్పుడు ఇలా చేశారు. ఇప్పుడు వాడు జైల్‌లో ఉన్నాడని చెప్తేనే కదా! నెక్స్ట్ ఇంకొకడు చేయకుండా ఉంటాడు.
ఎక్కడ ఆగింది? నేను చెప్పింది ఇందాక అదే కదా. ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టినందుకు వెంటనే వాడిని పట్టేసుకోవడానికి.
హ్మ్. పట్టేసుకోవడానికి. అవును.
కానీ వీడు ఆగట్లే, వీడి కక్షలు, వీడి ఫ్యాక్షనిజం కానీ వీడి రౌడిజం కానీ ఆగట్లా.
అవును.
వీడు పోయి ఏం చేస్తున్నాడు, వాడు ఏమనుకుంటున్నాడు, అది పబ్లిక్ చేస్తున్నాడు, పడితే పడింది అనుకుంటున్నాడు.
హ్మ్.
అక్కడ వరకు వచ్చేసాం మనం.
అంటే సార్ గవర్నమెంట్ కరెక్ట్ కరెక్ట్‌గా శిక్షించట్లేదు అని ఒక రీజన్‌కేనా అంటే జరుగుతానే ఉన్నాయి?
శిక్షకి నీకున్న పగకి ప్రతీకారానికి సంబంధం లేదు. నాకు తెలుసు, నాకు తెలుసు ఏం జరుగుతుందో తెలుసు.
అంటే ఈ మధ్య కాలంలో స్ ఆ!
ఒక అమ్మాయి పన్నెండేళ్ళ అమ్మాయిని, అది కూడా ఒక తండ్రి, లేకపోతే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి విడు ఎవరు డైవోర్సీ కాబోతోంది, ఆ అమ్మాయితో మనం పెట్టుకుంటే ఆ అమ్మాయికి ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఇది ఆమెకే ఉంటుంది, లీగల్గా ఆమెకే సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. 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 లీగల్‌గా ఎక్కువ. అవును. అవును.
ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు వాడు తెగబడుతున్నాడు? వాడి ఇంటెన్షన్ అక్కడ ఏమైనా సరే చేసి ఆ అమ్మాయిని ఇచ్చేయటమే, ఆ అమ్మాయి వాడి యొక్క ట్రయల్స్కి అవడమే, పడిపోవడమే.
ఏమవుతది మహా అంటే జైలుకెళ్ళొస్తామని గూడా ఒకటుంది సార్ బాయ్స్‌లో.
అదే కదా, బెయిల్ మీద బయటకు వచ్చేస్తామని.
అంటే పెద్దగా పెద్ద మ పెద్దగా శిక్షలేం లేవు గదా!
అదే శిక్షలు లేవు. శిక్షలు ఉన్నా కానీ వాళ్ళు లెక్కలో తీసుకోవట్లేదు కదా. ఇప్పుడు నిర్ నిర్భయ కేసులో ఏమైంది, శిక్ష చేశారు. దిశ కేసులో ఏమైంది, ఎన్కౌంటర్ చేశారు.
అవును.
ఏమైంది, ఆయన ఆగినాయా రేపులు? ఆ తర్వాత కూడా కొల్లలు కొల్లలుగా జరిగినాయి.
ఆగలేదు. అవును.
అది మనిషి యొక్క ఇంటెన్షను ఈ యొక్క చట్టము వాటన్నిటికన్నా మించింది.
హుహు.
ఒకవేళ ఏదన్నా కావాలి అంటే వాడిని ఒక మంచి సివిల్ కోడ్ని మనం రాసి రోబోలో పెట్టినట్టు ఒక చిప్పు కానీ పెట్టి వాడికి ఆపరేట్ చేస్తే వాడు ఏమన్నా చెప్పింది చెప్పినట్టుగా ఓహో డూస్ ఇవి, డోంట్స్ ఇవి, ఇది ఇది అది ఇది అని అనుకుని ఏమన్నా ఉంటాడేమో. అంటే మనిషి అనేవాడు ఆ రోజు ఎట్టున్నాడో ఈ రోజు అట్టే ఉన్నాడు. వాడు ఎంత కల్చర్డ్గా ఉండాలో అంత కల్చర్డ్గా ఉండేవాడు ఉంటున్నాడు, అన్కల్చర్డ్గా ఉండేవాడు అన్కల్చర్డ్గానే ఉంటున్నాడు. వాడిని మైండ్ని ఎవరు మ్యాపింగ్ చేయగలరండి?
అవును.
మీ మైండ్లో ఏముందో నాకేం తెలుసు, నా మైండ్లో ఏముందో మీకేం తెలుసు. ఆ మ్యాపింగ్ అది అంతు చిక్కదు.
అవును.
అంతు చిక్కని మ్యాపింగ్ ఏమైపోద్ది? పట్టలేము అది.